Hi friends, welcome to our channel. చూశారు కదండి, ఈరోజు నా style లో మెంతి కూరతో ఎగ్ టమాటా ఎలా వండుతున్నానో చూపిస్తున్నా, చూసేయండి. కొత్త బాండీలో వండుతున్నాను, చూసేయండి. టెన్ ఎగ్స్ తీసుకున్నానండి. వాటిని ఉడకబెట్టి డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ గిన్నెంటి అలా చూపిస్తుంది అనుకుంటున్నారా? మొన్న తెచ్చాను కదండి కొత్త గిన్నెలో టమాటా ఎగ్ వేసి మెంతి వేసి వండుతున్నాను, చూడండి ఎలా వస్తుందో. అన్నీ ముందుగా ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. మెంతి కూర, కొత్తిమీర, మిర్చి ఇలా ముందుగా కట్ చేసి పెట్టుకుంటే త్వరగా అయిపోతుందండి తాలింపు వేయ. ఎగ్స్ డీప్ ఫ్రై చేశాను కదండి, దానికి మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, ఈ కర్రీకి ఉపయోగిస్తున్నానండి. చూడండి, ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ పోసి గ్యాస్ గ్యాస్ వెలిగించడం మర్చిపోయానండి. వెలిగిందా? ఓకే, ఇప్పుడు ఆయిల్ పోస్తున్నాను చూడండి. ఈ ఆయిల్ పోసాక కూడా సరిపోదు అనిపించింది నాకు, అందుకని మళ్ళీ వేరే ఆయిల్ కూడా పోస్తున్నాను చూడండి. ఓకే, అంటే ఊరికే వీడియో చూస్తున్నా అనుకుంటున్నారా? ఫస్ట్ టైం కదండి నేను లైవ్లో ఉండి వంట చేస్తూ వీడియో పెట్టాను. జీరా జీలకర్ర వేస్తున్నానండి. వింటర్ సీజన్లో ఆకుకూరలు ఎక్కువగా వస్తున్నాయి కదా, మెంతికూర, కొత్తిమీర, పాలకూర మంచిగా ఫ్రెష్గా తెచ్చుకొని అదే రోజు వండుకోండి. చాలా టేస్టీగా చాలా బాగుంటున్నాయండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిగా ఉపయోగపడతాయండి. మా ఇంట్లో ఆకుకూరలు చాలా ఇష్టంగా తింటారండి, ఎవరు వద్దు అనరు, అందరు ఇష్టంగా తింటారు. అందుకే నేను కూడా ఎక్కువగా వండుతూనే ఉంటాను. ఈ కూర చాలా టేస్టీగా వచ్చిందండి. చాలా ఫ్రెష్గా ఉన్న వాటితోని ప్రిపేర్ చేశాను. ఆనియన్స్ వేస్తున్నా, మిర్చి వేశాను. వాటిని మంచిగా వేగాక గోల్డెన్ కలర్ వచ్చాక మళ్ళీ చూపిస్తానండి. మెంతికూర అంటే నాకు ఒక స్టోరీ గుర్తు వస్తుందండి. నాకు కొత్తగా మ్యారేజ్ అయినప్పుడు మా ఆయన మెంతికూర టమాటా వండమని అంటే నేను తోటకూరలాగా మెంతికూర ఎక్కువ వేసి టమాటా తక్కువ వేసి కాడలు కూడా వేసానండి. ఆ రోజు కూర మొత్తం చేదు చేదుగా అయిపోయింది. ఆ రోజు నుంచి మళ్ళీ తెలుసుకొని ఎలా వండాలి వండానండి. సూపర్గా వచ్చిందండి. ఆనియన్స్ మగ్గేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి, చా తొందరగా మగ్గుతుందండి. నెక్స్ట్ పసుపు వేసుకున్నానండి. నెక్స్ట్ అల్లం కూడా వేసుకుంటున్నానండి. కొంచెం పసుపు ఎక్కువగానే వేసాను, ఎందుకంటే హెల్త్కి మంచిది కదా, ఎల్లోయిష్గా బాగుంటుంది కర్రీ కూడా తింటుంటే. అల్లం పేస్ట్ వేస్తున్నాను చూడండి, టూ స్పూన్స్ వేసాను. ఇవి మంచిగా వేగాక ఇందులో మెంతికూర, కొత్తిమీర వేస్తానండి. ఇలా ప్రతి కూరలో కూడా ఇలానే వేసుకోవచ్చు. ఈ టమాటా కర్రీనే కాదండి, అన్ని కూరలో కూడా ఫస్ట్ ఇలా తాలింపు వేశాక ఆలు కానీ, బెండకాయ కానీ, దొండకాయ కానీ ఇలా కూడా వండుకోవచ్చండి. ఎంత బాగుంటుందో తాలింపులో ఇంకా మెంతికూర, కొత్తిమీర, అల్లం వేసాక వేస్తే చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. ఏ కూర అయినా కూడా బాగుంటుంది.
ఇలా మీరు కూడా ట్రై చేస్తారా అనే విషయం నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. లేదంటే ఇప్పటి నుంచి ఇలా ట్రై చేసి ఒకసారి చూడండి. నెక్స్ట్ టైం మీరే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను ఇలా ట్రై చేశాను, ఇలా వచ్చిందని. ఓకేనండి. ఇప్పుడు మెంతి కొత్తిమీర వేస్తున్నాను చూడండి. ఇలా తాలింపు వేసినప్పుడు స్మెల్ అద్దిరిపోతుందండి. ఇంట్లో మటన్ చికెన్ కూడా అంతలా రాదు, ఇదంతా బాగుంటుంది. మంచి వెజిటేబుల్ ఫ్లేవర్ లాగా బాగుంటుందండి. మటన్ చికెన్లో కూడా ఇలా ఫస్ట్ తాలింపు వేసుకొని పైన మటన్ వేసుకొని చికెన్ వేసుకొని కూడా వండుకోవచ్చు.
వింటర్ సీజన్లో దొరికే ఈ ఆకుకూరల్ని అస్సలు మిస్ అవ్వద్దండి, కంపల్సరీ తినాలి, హెల్త్కి చాలా మంచిదండి.
ఇలాగా
మెంతికూరతో కంపల్సరీ తినండి, లేదంటే ఈసారి మిస్ అయ్యారో మళ్ళీ వింటర్ సీజన్ దాకా వెయిట్ చేయాల్సి ఉంటుందండి. ఈ మెంతికూర మంచిగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు ఈరోజే మార్కెట్ నుంచి తీసుకొచ్చాను, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇలా ఫ్రెష్గా ఉన్న టమాటాలతో వండితే అందులో ఉండే వాటర్ అంతా మంచిగా బయటకు వచ్చి మంచి టేస్టీ కూర అవుతుందండి. మీరు కూడా అంతే టమాటా కూర ఫ్రెష్గా ఉన్న టమాటాలతో వండండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఝాన్సీలో చలి ఎక్కువగా ఉందండి. మా ఇంట్లో అందరికీ జలుబు చేసిందండి. ఈ టమాటా కర్రీ వండాక మంచి టేస్టీగా ఉంది మమ్మీ, కారం కారంగా పుల్ల పుల్లగా ఎగ్గుతో చాలా బాగుంది మమ్మీ అని చెప్పి చాలా ఇష్టంగా తిన్నారండి. ఈ తాలింపులో మనం కట్ చేసుకున్న టమాటాలు వేయాలి. నెక్స్ట్ రెండు స్పూన్ల కారం వేసాను, రెండు స్పూన్ల ఉప్పు వేసానండి. ఇంకా కూరని గంటతో కదపకుండా మూత పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ స్లోగా కాకుండా ఫుల్గా కాకుండా మిడిల్లో పెట్టి ఉంచాలండి. ఇది చక్కగా ఉడికిపోతుంది, మంచిగా అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. మనం ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఎలా ఉంటుందో చూసేద్దాం, ఓకేనండి. ఇప్పుడు మూత తీసిన తర్వాత గరిటెతో మంచిగా తిప్పుకోవాలండి. కారం అంతా కూడా కలిసిపోతుంది. మనం కారం వేసిన తర్వాత గంటతో తిప్పలేదు కదండి, ఎప్పుడు తిప్పుకోవాలి. ఈ గిన్నెలు నేను యూట్యూబ్ చేయడానికని తీసుకొచ్చుకున్నాను. మా స్టీల్గా ఉన్నాయి, మాడిపోతాయేమో అనుకున్నాను, కానీ లేదండి, చాలా బాగా వస్తుంది కూర. మాడకుండా ఎంత బాగా ఉడుకుతుందో చూసేయండి మీరు. నాకు యూట్యూబ్ చేయడం అంటే చాలా ఇష్టం అండి, కానీ ఇది చేయడం కూడా చాలా కష్టమే. యూట్యూబర్స్ అందరికీ హ్యాట్సప్ అండి. వీడియో తీయడం, ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టం అండి. వాళ్ళు చేసే వాళ్ళందరూ కూడా చాలా కష్టపడుతున్నారు. ఈరోజు ఇలా వీడియో తీస్తూ కర్రీ వండాను కదండి, మా హస్బెండ్ అన్నారు ఎంత టేస్టీగా వచ్చిందో, రోజు కూడా ఇలా వీడియో తీస్తూనే వండు, చాలా ఇంట్రెస్ట్ పెట్టి వండావు కదా, అందుకని చాలా టేస్టీగా వచ్చింది, రోజు కూడా ఇలానే చెయ్యని చెప్పారు. ఇంట్రెస్ట్తో వండితే ఏ కూరైనా చాలా బాగుంటుంది అని అన్నారు. కానీ నేను మీకు నేర్పించాలని ఇంట్రెస్ట్గా మంచిగా నెమ్మదిగా వండాను. బాగా వచ్చిందండి కూర మాత్రం. మనం ముందుగా ఉడకబెట్టి డీప్ ఫ్రై చేసుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదండి, వాటిని ఉడికిన తర్వాత ఘాట్లు పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి.
మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటిని ఉడకబెట్టిన వెంటనే కత్తితో ఘాట్లు పెట్టుకోవాలండి. తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటా కర్రీలో వాటర్ ఉన్నప్పుడే ఈ గుడ్లని అందులో వెయ్యాలి. అప్పుడే ఆ వాటర్ అంతా పీల్చుకొని ఆ గుడ్డు ఉప్పు కారంగా మంచి టేస్టీగా తయారవుతుందండి. ఈ కర్రీని మధ్యాహ్నము నైట్ కూడా అవ్వాలని వండానండి. మధ్యాహ్నం నైట్కి రెండు పూటలు వస్తుంది కదా అనుకున్నాను. ఇంత టేస్టీగా వచ్చాక ఇంకా ఉంటుందా చెప్పండి? లేదు, ఆ మధ్యాహ్నంకే అయిపోయింది. ఈ చలిలో మళ్ళీ నైట్ ఏం కూర వండాలరు బాబోయ్ అని చెప్పేసి ఉప్మా చేసుకొని తిని పడుకున్నామండి. చూసారు కదండి మన కూర ఎలా వచ్చిందో. ఇప్పుడు కోడిగుడ్లు కూడా మంచిగా రసం పీల్చేసుకొని వాటర్ అంతా దగ్గర అయిపోయిందండి. ఇప్పుడు ధనియాల పౌడర్, మన ఇంట్లో చేసిన గరం మసాలా వేస్తున్నానండి. గరం మసాలా వేసాక మంచిగా గరిటెతో కలుపుకోవాలండి. ఆ కర్రీ అంతా మసాలా మిక్స్ అయిపోవాలి. ఊరికూరికే కెమెరా చూస్తుంది ఏంటా అనుకుంటున్నారండి. నేను ఫస్ట్ టైం కదండి లైవ్లో వండుతున్నాను, అందుకని కొంచెం భయంగా ఉంది, కానీ చేస్తున్నాను. ఇంకా యూట్యూబ్ గురించి మొత్తము నేర్చుకొని మీ ముందుకు మంచి మంచి వీడియోస్ తీసుకొస్తానండి. మీరు నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. మన టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర చాలా ఎక్కువగా వేసానండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర వేసాక ఒకసారి మంచిగా కలిపి ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చూసి తక్కువగా ఉంటే కొంచెం ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీని ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. అదేంటి వేడి గిన్నెని చేతులతో పట్టుకుంటుంది అనుకుంటున్నారా? లేదండి, ఆ గిన్నె మందంగా ఉంది, కాడలు అంత పెద్దగా వేడి అవ్వలేదు. మీరు అలా ట్రై చేయకండి. చూసారు కదండి, మన టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చూసేద్దాం ఇప్పుడు మనం మూత తీసి కూర ఎలా వచ్చిందో, మగ్గిందా లేదా అని. ఇంత ఈజీగా వచ్చే ఈ కర్రీని కొత్తగా నేర్చుకునే వాళ్ళు నా స్టైల్లో మెంతి టమాటా ఎగ్ కర్రీని వండి చూడండి. మీరే నాకు చెప్పండి ఎలా వచ్చిందో. మన కర్రీ రెడీ అయిపోయింది. నూనె అంతా పైకి వచ్చేసింది, చూసేయండి. నూనె అలా పైకి వస్తే మన కర్రీ మగ్గిపోయినట్లే. చూశారు కదండి ఎంత కలర్ఫుల్గా మన కర్రీ రెడీ అయిపోయిందో. ఈ టమాటా కర్రీలో ఎగ్స్కి బదులుగా రొయ్యలు వేసుకున్నా చాలా బాగుంటుందండి. మన కర్రీ రెడీ అయిపోయిందండి. చూసేయండి, నేను టేస్ట్ చూసి చెప్పేస్తాను ఎలా ఉందో. కలర్ఫుల్గా కూడా ఉంది కదండి, ఎంత బాగుందో చూడండి. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినవి. నేను చెప్పిన మెజర్మెంట్తో మీరు కూడా ఒకసారి వండి చూడండి.
చాలా బాగుందండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా టేస్టీగా వచ్చిన ఈ కర్రీని మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి.